హలో వెల్కమ్ మనిషి విలువ అతని మాటలల్లో కాదు అతని కర్మలు దాగి ఉంటుంది ఎ పర్సన్స్ వాళ్ళు లైస్ నాట్ ఇన్ హీస్ వర్చ్ బట్ ఇన్ హీస్ డీడ్స్ ఫర్ ఎగ్జాంపుల్ మంచి పనులు చేసేవాడిని అందరూ గుర్తుంచుకుంటారు ద వన్ హూ డస్ గుడ్ డీడ్స్ ఇన్ రిమెంబర్డ్ బై ఆల్ ఆలోచనలే మన గమ్యాన్ని తీర్చిదిద్దుతాయి థాట్స్ షేప్ అవర్ డెస్టినీ ఫర్ ఎగ్జాంపుల్ పాజిటివ్గా ఆలోచించే వాడికి విజయమే వస్తుంది ఏ పర్సన్ హూ థింగ్స్ పాజిటివ్లీ ఆల్వేస్ అచీవ్స్ సక్సెస్ సహనం ఉన్నవాడి అడుగులు నెమ్మదిగా అయినా గమ్యం ఖచ్చితంగా చేరుతాయి ఏ పేషెంట్ పర్సన్ మీ వాక్ స్లోలీ బట్ షూర్లీ రీచెస్ ద గోల్ ఫర్ ఎగ్జాంపుల్ ఓపికగా చదివిన వాడు ఎప్పటికీ మంచి మార్కులు తెస్తాడు ఓర్ సాధిస్తాడు వన్ హూ స్టడీస్ పేషియన్లీ ఆల్వైస్ స్కోర్స్ గుడ్ మార్క్స్ తప్పులు చూపేవాడు శత్రువు కాదు మార్గదర్శకుడు ద వన్ హూ పాయింట్స్ అవుట్ మిస్టేక్స్ ఈజ్ నాట్ అండ్ ఎనిమీ బ గైడ్ ఒక ఉపాధ్యాయుడు తప్పుడు ఎత్తి చూపినప్పుడు దానిని వెంటనే సరిదిద్దాలి వెంకర్ టీచర్ పాయింట్స్ అవుట్ ఎ మిస్టేక్ ఇట్ షుడ్ బి కరెక్ట్ ఇమీడియెట్లీ సమయం వృధా చేసుకున్నవాడు జీవితం వృధా చేసుకున్నట్టే వన్ హూ వేస్టెస్ టైం వేస్టెస్ లైఫ్ ఇట్ సెల్ఫ్ ఫర్ ఎగ్జాంపుల్ రోజంతా మొబైల్లో సమయం వృధా చేసుకోకండి డోంట్ వేస్ట్ ద టైమ్ ఓల్ డే ఆన్ మొబైల్ గాయాలు మానిపోతాయి కానీ మాటల దెబ్బ శాశ్వతం వౌన్స్ మే హీల్ బట్ ద హర్ట్ ఆఫ్ వర్డ్స్ రిమైండ్స్ ఫర్ ఎవర్ ఫర్ ఎగ్జాంపుల్ చెడు మాటలో చెప్పొద్దు అవి హృదయం గాయపరుస్తాయి డోంట్ యూజ్ హార్ష్ వర్డ్స్ దే హర్ ద హార్ట్ విజయం అన్నది ఒకే ఒక అడుగుతో మొదలవుతుంది సక్సెస్ బిగిన్స్ విత్ ఎ సింగిల్ స్టెప్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ప్రయత్నం పెద్ద విజయానికి దారితీస్తుంది ఈ స్మాల్ ఎఫర్ట్ కెన్ లీడ్ టు ఎ బిగ్ సక్సెస్ పుస్తకాలు మనిషిని జ్ఞానవంతుడిని చేస్తాయి కానీ అనుభవం జ్ఞానిని చేస్తుంది బుక్స్ మేక్ ఎ పర్సన్ నాలెడ్జుల్ బట్ ఎక్స్పీరియన్స్ మేక్స్ హిమ్ వైజ్ ఫర్ ఎగ్జాంపుల్ అనుభవాలు పుస్తకాల కంటే ఎక్కువ నేర్పుతాయి ఎక్స్పీరియన్స్ టీచర్స్ మోర్ than బుక్స్ కష్టాలు మనల్ని బలవంతులను చేస్తాయి స్ట్రగల్స్ మేక్ ఆ స్ట్రాంగర్ ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ని సమస్యలు వచ్చినా మీరు ఆగకపోతే విజయం వస్తుంది ఇఫ్ యు డోంట్ స్టాప్ డిస్పైట్ ప్రాబ్లమ్స్ సక్సెస్ఫుల్ కమ్ సత్యం అనే దీపం ఎప్పటికీ ఆరిపోదు ద ల్యాంప్ ఆఫ్ ట్రూత్ నెవర్ గోస్ అవుట్ ఫర్ ఎగ్జాంపుల్ నిజం చెప్పిన వాడు చివరికి గెలుస్తాడు ద వన్ హూ స్పీక్స్ ట్రూత్ విన్స్ ఇన్ ద ఎండ్ ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్లో ఇవ్వండి లైక్ చే సబ్స్క్రైబ్ చేయండి బాయ్ బాయ్ సీ ద నెక్స్ట్ వీడియో